ఏ ఇది చూడండి, ఇది కథ చూడండి. అది ఫోల్డ్ చేస్తా చెప్పండి, చూస్తా. ఇప్పుడు ఇది పిట్ట పతంగి అనేది కథ.
పిట్ట ఓకే టీచర్.
కథ ఉంది కదా, ఇప్పుడు ఇది చదవాలి. చదవండి.
పిట్ట పిల్ల తనకు పతంగి కావాలని మారం చేసింది. ఊలి తల్లి
తల్లి ఉల్లిగడ్డను అడిగి
ఉల్లగడ్డను అడిగి ఉల్లిపాయను పారను తెచ్చింది.
ఇట్లా, దీన్ని ఇట్లా, మళ్ళీ ఇలా ఇలా. ఇది కథ అన్నమాట. ఈ కథని మొత్తం ఇట్లా చదవాలి. ఇది చూడండి, ఇది ఏంటో తెలుసా? Is equal, less than, greater than, ఇట్లా చూడండి. ఇప్పుడు ఈ నెంబర్ ఎంత చెప్పండి?
4
4. ఇదెంత?
5.
5. ఇప్పుడు లెస్ దాన్, గ్రేటర్ దాన్. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇదేంటిది?
ఇదా
ఇది ఈ బొమ్మ ఏంటిది?
వడ్లాన
ఇదేంటిది
బల్లి
అంటే ఇలా తిప్పినప్పుడు ఇది ఎక్కడుంటే దాని బొమ్మ పేరు చెప్పాలి. చెప్పండి. ఇప్పుడు ఇదేంటి?
కొబ్బరికాయ బెల్లం బెల్లం కాదు, బెల్లమే.
అల్లం అమ్మ అది.
టీచర్ నాకు కూడా
ఇది జీరో కాన్సెప్ట్ రా. ఇప్పుడు ఇక్కడ ఎన్ని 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 పిట్టలు ఉన్నాయి ఇక్కడ చెప్పండి? ఎన్ని పిట్టలు ఉన్నాయి?
ఎన్ని పిట్లు ఉన్నాయి అక్కడ?
ఇప్పుడు ఒకటి ఎగిరిపోయింది, ఇంకెన్ని ఉన్నాయి?
6. ఇంకా 4 ఉన్నాయి టీచర్.
5.
5 4 4
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? 4. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి?
3 2
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? ఇదే ఇప్పుడు
1 0 0.
1. ఇప్పుడు ఏమైనా ఉన్నాయా? 0. అంటే ఇది జీరో కాన్సెప్ట్ అన్నమాట.
జీరో మిగల్లేదు కాబట్టి జీరో. పాడు చేయకండి. ఇది చూడండి, before number and after number. ఇప్పుడు చూడండి, బిఫోర్ అంటే ఇటువైపు తీయాలి, ఆఫ్టర్ అంటే ఇటు తీయాలి, అది తీయాలి. అర్థమైందా? బిఫోర్ నెంబర్ చెప్పండి సార్.
ఈత, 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 ఈల, ఈల, గ డ గడ. ఏంటిది? గ డ గడ. ఇదిగో చూడండి, గ డ గడ. వాయత్వం చూడండి. ఇదిగో ఆ ల అల. ఇది కూడా చూడు, ఇది కూడా ఆ ల అల. ఇదేం చూడు, కా ల అల. దీని ఇట్లా పదాలు పెట్టండి.
ఇది అర్థమైందా? ఇది ఏంటిది? కా గుణింతం. అర్థమైందా? కా తలకట్టు, కా దీర్ఘం ఇస్తే కా, కా గుడిస్తే కి, కా గుడి దీర్ఘం ఇస్తే కి, కా కొమ్మిస్తే కి, కు, కా కొమ్మ దీర్ఘం ఇస్తే కు, క్రూ క్రూ, కే కే, కై, కో కో, కౌ. అట్లా.